మనం వేసుకుంటూ వచ్చేస్తే కనుక మనకి
డ్రై బ్రష్తో ఎలా వేసామో ఆ ఎఫెక్ట్ కనిపిస్తుంది.
ఆ ఇంప్రెషన్స్ అంతా కూడా మనకి క్లియర్గా కనిపిస్తుంది. సో ఈ బ్రౌన్ నుంచి మనం మర్జ్ చేస్తూ వేసేస్తున్నాం కదా షీలా, ఇదే.
ఓకే, కొంచెం రెండు కొంచెం కలుపుతూ వేయాలి.
సో ఇప్పుడు మనం ఆరెంజ్ అయిపోయింది, రెడ్ యూజ్ చేద్దాం.
రెడ్డా?
సో టోటల్గా మనకి ఈ సన్ఫ్లవర్ కలర్ఫుల్గా రావడం కోసం చేస్తున్నాం ఇది. అండ్ ఇప్పుడు చూడు షీలా, ఇది నేను రౌండ్ వేసేసాను కదా పెటల్స్కి, అండ్ పెటల్స్కి కూడా ఇలా
ఓకే, అవి ఏ షేప్లో అయితే ఉన్నాయో అలాగే మనం వేసుకుంటున్నాం.
అదే షేప్లో మనం డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు.
ఓకే, ఇలా మొత్తం మనం ఫ్లవర్ అంతా కంప్లీట్ చేసుకోవాలా?
యా, మొత్తం ఫ్లవర్ అంతా కూడా ఇదే విధంగా కంప్లీట్ చేసేసుకోవాలి.
ఓకే
అయిపోయింది షీలా.
ఓకే
సో మనం నచ్చిన కలర్స్ తోటి, అంటే జనరల్గా సన్ఫ్లవర్ ఈ కలర్స్ ఉంటాయి కాబట్టి ఆ న్యాచురల్ కలర్స్ మన ఆపోజిట్లో మనం మూమెంట్ ఇచ్చాము ఆయిల్ పేస్టల్స్ తోటి. అండ్ ఇక్కడ టెక్స్చర్ ఇచ్చిన దగ్గర కూడా మనం ర్యాండమ్గా ఈ గ్రీన్స్ కానీ లేదా బ్రౌన్స్ కానీ ఎనీ డార్క్ కలర్ ఏదైనా మనం క్రియేట్ చేయొచ్చు.
ఓకే,
సో ఈ గ్యాప్స్ అంతట్లో కూడా నేను గ్రీన్ అప్లై చేశాను చూడండి. సో అంతేకాకుండా మనకి ఇంకా బ్రైట్ఫుల్గా రావాలి అనుకుంటే కనుక ఫ్లవర్ని లైట్గా మనం త్రీ డీ లైనర్ తీసేసుకుని స్పార్కిల్ లైనర్స్ వేసేసి ఇలా ఇంత స్ప్రెడ్ చేసేస్తే కనుక మనకి పెయింటింగ్ రెడీ అయిపోతుంది.
బాగుంది. అయితే మీరు ఆయిల్ పేస్టల్స్ తోటి చేస్తున్నారు అంటే నేను మొత్తం కంప్లీట్ అవ్వడానికి వచ్చింది, మీరు ఆయిల్ పేస్టల్స్ ఇంకా యూజ్ చేయలేదు ఏంటా అనుకున్నాను. అయితే మొత్తం అంతా ఆరిపోయిన తర్వాత పైనుంచి వేసి దానికి ఇంకో డిఫరెంట్ షేడ్ని తీసుకొచ్చారు.
యా
అంటే గ్యాప్స్ తోటి మన డ్రై బ్రష్ స్ట్రోక్స్ ఎలా అయితే కనిపిస్తాయో యాజ్ it is అలాగే కనిపిస్తుందండి.
యా
చాలా బాగుంది, చాలా తొందర కూడా అయిపోతుంది.
ఎస్. సో షీలా, ఇది ఇంకా మంచి గ్లోయింగ్ లాంగ్ లాస్టింగ్ ఉండాలి అనుకుంటే కనుక మనం క్లియర్ వార్నిష్ దొరుకుతుంది. ఆ వార్నిష్ ఒక కోట్ కనుక వేసేసుకుంటే మనకి డస్ట్ అది కూడా పట్టకుండా నీట్గా ఉంటుంది.
ఓకే, మంచి టిప్ కూడా చెప్పారు.
యా
ఓకే, మరి మనం సక్కులతోటి చక్కటి ఐడియాని షేర్ చేసుకున్నారు, దాంతోపాటుగా దాన్ని ఎలా భద్రపరచుకోవాలనేది టిప్ కూడా చెప్పారండి.
యా
మన సక్కులు కూడా తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తూ వాళ్ళ తరపున అలాగే మా నుంచి కూడా thank you.
Yeah ఈ అవకాశాన్ని ఇచ్చిన సఖీ వాళ్ళకి నా thank you.
Welcome.